హాయ్, నా పేరు రమేష్. సంగమ వంశానికి చెందిన హరిహరరాయలు మరియు బుక్కరాయలు విద్యారణ్య మహర్షి ఆశీస్సులతో స్వంతంగా ఒక రాజ్యాన్ని క్రీస్తు శకం 1336 1342 మధ్య కాలంలో స్థాపించారు. అదే vijayanagara సామ్రాజ్యం. దానితో పాటు hampi అనే అద్భుతమైన నగరాన్ని రాజధానిగా స్థాపించారు. ఈ hampi నగరం బెంగళూరుకు 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకరోజు యాత్రలో భాగంగా ఇక్కడ చూడగల ప్రదేశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాసివేకాళ్ళు గణేశుడు. హోస్పేట నుంచి hampiకి వచ్చే యాత్రికులకు మొదటిగా కనిపించే స్మారకం సాసివేకాళ్ళు గణేశుడు. సాసివేకాళ్ళు అనగా ఆవగింజ అని అర్థం. విరూపాక్ష దేవాలయం హోస్పేట రైల్వే స్టేషన్ నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ఉదయాన్నే తుంగభద్రా నదిలో స్నానమాచరించి విరూపాక్ష స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ దేవాలయ రాజగోపురం ప్రతిబింబం గుడి లోపల ఒక గదిలో తలకిందులుగా కనిపిస్తుంది. ఎదురు బసవన్న ఏకశిలానంది. విరూపాక్ష దేవాలయానికి ఎదురుగా ఎంతో గొప్పగా మలచిన ఏకశిలానంది దర్శనమిస్తుంది. కడలేకాళ్ళు గణేశుడు. ఇది ఒక భారీ బండరాయిని మలచి 4.5 మీటర్ల ఏకశిలా గణేశుడిని చెక్కారు. మరియు గర్భగుడి ముందు సొగసైన స్తంభాలతో మండపాన్ని నిర్మించారు. కడలేకాళ్ళు అనగా కన్నడ భాషలో గ్రామ విత్తనం అని అర్థం. కోదండరామ ఆలయం. ఇది చక్రతీర్థానికి దగ్గరలో తుంగభద్రా నదీ తీరంలో ఉంది. ఇది శ్రీరామునికి అంకితం చేయబడిన ఆలయం. ఒక సహజ బండరాయిపై ఎంతో సుందరమైన కోదండరామునితో పాటు లక్ష్మణ, సీత, సుగ్రీవుల శిల్పాలు చెక్కబడ్డాయి. సాధారణంగా శ్రీరామునితో పాటుగా హనుమంతుని శిల్పం ఉంటుంది. కానీ ఈ ఆలయంలో హనుమంతునికి బదులుగా సుగ్రీవుడు కనిపిస్తాడు. యంత్రోద్ధారక హనుమంతుడు. కోదండరామ ఆలయం వెనుక కొండగుట్టల నడుమ దక్షిణాన ఉన్న ఆలయంలో వెలసిన హనుమంతుడు మార్మిక నక్షత్రాకృతి యంత్రంలో పద్మాసనంలో కూర్చొని దర్శనమిస్తాడు.
కృష్ణాలయం. srikrishnadevaraya నిర్మించిన అద్భుతమైన కట్టడాల్లో ఒకటి శ్రీకృష్ణాలయం. ఈ ఆలయం తూర్పు భాగంలో బజారుతో పాటు పవిత్రమైన పుష్కరిణి నిర్మించారు. నరసింహుని విగ్రహం. ఒక భారీ లక్ష్మీ నరసింహుని ఏకశిలా విగ్రహం శ్రీకృష్ణుని ఆలయానికి సమీపంలో ఉన్నది. ఇది vijayanagara శిల్పకళలో ప్రధానమైనది. 6.7 మీటర్ల ఎత్తైన శిల్పం ఒక పెద్ద బండరాయి నుండి కృష్ణభట్టుని చేత క్రీస్తు శకం 1528లో కృష్ణదేవరాయల పాలనలో మలచబడింది. బడవిలింగం, పెద్ద శివలింగం. నరసింహుని విగ్రహానికి చాలా దగ్గరగా ఒక భారీ ఏకశిలాలింగం ఉంది. లింగం యొక్క కింద భాగంలో సంవత్సరం పొడవునా జలప్రవాహం కలిగి ఉంటుంది. భూగర్భ శివాలయం. ఈ ఆలయం తూర్పు ముఖద్వారం కలిగి భూ ఉపరితలానికి చాలా కిందకు నిర్మించబడి భూగర్భ శివాలయంగా ఖ్యాతి పొందింది. ఈ ఆలయం చాలా పొడవు మరియు వెడల్పు గల రెండు తలల గోపుర ప్రవేశ ద్వారాలను కలిగి ఉన్నది. ఆలయంలో దొరికిన శాసనాల ప్రకారం ఈ ఆలయంలోని మూర్తి పేరు ప్రసన్న విరూపాక్షుడు అని ఉంది. వీర హరిహర యొక్క భవంతి. ప్రసన్న విరూపాక్ష ఆలయం నుండి ఒక మట్టి మార్గంలో తూర్పు వైపుకు వెళ్తే ఆసక్తికరమైన లౌకిక నిర్మాణాలకు దారితీస్తుంది. ఈ మార్గం హజార రామచంద్ర ఆలయం వద్ద ముగుస్తుంది. మరియు ఈ ప్రాంగణానికి ఒక మూలన తవ్విన తవ్వకాలలో బయటపడిన భవంతులు vijayanagara రాజుల గురించి తెలుపుతున్నాయి. ఇటీవల బయటపడిన భవంతి వీరహరహరకు చెందినదిగా సమీపంలో దొరికిన శిలామండప అనే శాసనం ద్వారా గుర్తించబడినది.
పరిపాలన కాలానికి రాజధాని ఈ vijayanagara పట్టణం. vijayanagara పట్టణం తుంగభద్ర నదికి దక్షిణపు ఒడ్డున.
లోటస్ మహల్. లోటస్ మహల్ hampiలో ఒక ముఖ్యమైన లౌకిక నిర్మాణం. ఈ మహల్ని చిత్రాంగి మహల్ అని కూడా పిలుస్తారు. ఇది ఇండో ఇస్లామిక్ శైలికి మంచి ఉదాహరణ. ఇది రెండంతస్తుల నిర్మాణం. పునాది మట్టం ఎంతో సొగసైన ప్రధాన నిర్మాణంగా అలంకరించబడి 9 కిరీటాలను పోలిన చిన్న కట్టడాలను గోపురాలుగా నిర్మించారు. ఏనుగుల స్థావరం.
జూనానా ప్రాంగణానికి తూర్పున ఒక సంరక్షణ కలిగిన చిన్న ప్రవేశ మార్గం ఏనుగుల స్థావరానికి దారితీస్తుంది. కుంభాకార, వృత్తాకార అంచులు కలిగిన వృత్తాల గోపురాలు అన్నీ సమాంతరంగా ఉండి గంభీరంగా ఈ కట్టడం కనిపిస్తుంది. హజార రామచంద్ర ఆలయం. హజారా అనే పేరుకు వేలాది మంది ధైర్యవంతుడని అర్థం మరియు రామచంద్ర దేవాలయానికి ఈ ఉపసర్గ ఇవ్వబడింది. ఈ ఆలయం యొక్క గోడల మీద రామాయణ కథనం తెలియజేసే శిల్పాలు ఉన్నాయి. అందువల్ల ఈ ఆలయం హజార రామచంద్ర ఆలయం అని పిలువబడుతుంది. మహానవమి దిబ్బ. గతకాల వైభవానికి గుర్తుగా నేడు కనిపిస్తున్న శిథిల అవశేషం ఈ దిబ్బ. ఈ ప్రాంతంలో srikrishnadevaraya సభామండపం, రహస్య గది, బ్లాక్ స్టోన్ పుష్కరిణి, పుష్కరిణికి నీరు వచ్చే రాతి కట్టడ మార్గం, సభా వేదిక ఉన్నాయి. మహానవమి మండపానికి ఏర్పాటు చేయబడ్డ ఏకశిలా రాతి తలుపులు ఇక్కడ చూడవచ్చు. రాణులు స్నానం చేసే స్థలం. ఈ భవనం ఇండో ఇస్లామిక్ శైలిలో ఉంది. లోపలి భాగంలో బాగా అలంకరించబడిన బాల్కనీలు ఉన్న కారిడార్లు ఉన్నాయి. పురావస్తు సంగ్రహాలయం కమలాపురం. కమలాపురంలో భారతీయ పురాతత్వ శాఖ పురావస్తు సంగ్రహాలయం ఉంది. ఈ మ్యూజియం నందు vijayanagara సామ్రాజ్యం యొక్క నాణ్యాలు, రాగి పళ్ళెములు, మెటల్ మరియు స్లుక్కో శిల్పాలు, శిఖరాలు, లోహపు వస్తువులు, చేతిరాత వంటివి ఉంచడం జరిగింది.
విఠల ఆలయం. hampiలో గొప్ప చరిత్ర కలిగిన దేవాలయం విఠల ఆలయం. ఈ ఆలయంలో గర్భగుడికి ముందున్న మండపంలోని రాతి స్తంభాలు మ్యూజికల్ పిల్లర్స్ అని పిలుస్తారు. వీటిని మీటితే సరిగమలు పలుకుతాయి. అదేవిధంగా ప్రఖ్యాత కోణార్క రథాన్ని పోలిన రథాన్ని srikrishnadevaraya లు వారు విష్ణుమూర్తి వాహనం కోసం ఇక్కడ ఏకశిలా రాతి రథాన్ని చెక్కించారు. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని యునెస్కో వారు ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఈ ఆలయాన్ని గుర్తించడం జరిగింది. ఇప్పుడు మనం వాడుతున్న 50 రూపాయల నోటు మీద ఈ రాతి రథం ముద్రించబడి ఉంది. తుంగభద్ర డ్యామ్. తుంగభద్ర నదిపై నిర్మించిన డ్యామ్ సందర్శకులకు ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. డ్యామ్ పక్కన జింకల పార్కు, సుందరమైన ఒక పార్కు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కు నందు చిన్నపిల్లలకు రకరకాల ఆటలు, చేపల మ్యూజియం ఇలాంటివి ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ఈ ప్రాంతాలన్నీ hampiలో ఒకరోజు యాత్రలో భాగంగా ఉదయం నుండి సాయంకాలం లోపు పరిశీలించవచ్చు. Thank you.